హలో అండి, ఈరోజు వీడియోలో నేను సండే స్పెషల్ చేపల పులుసు అయితే చేశానండి. సో ఆ రెసిపీ ఎలా ప్రిపేర్ చేశానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను 1.5 kg ఫిష్ని అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నానండి. సో ఈ ఫిష్ క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం గల్లుప్పు, చిటికెడు పసుపు వేసి అయితే క్లీన్ చేసేసుకున్నాము. ఎందుకంటే చేపలు ఎంత క్లీన్ చేసినా నీచు వాసన వస్తూ ఉంటాయి కదా. సో ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. నేను ఎప్పుడైనా కూడా చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నప్పుడు ముందుగానే ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అలా అన్నీ కలిపేసి పెట్టుకుంటానండి. సో అది ముక్కలకి బాగా పడుతుంది. అందుకోసమే ఇక్కడ నేను ముందుగా ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేశాను. నేను చూపిస్తున్న స్పూన్ కొలతతో చూడండి, ఇక్కడ 1.5 కేజీకి నేను 6 టైమ్స్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే నాన్ వెజ్లోకి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ప్లస్ మనం ఇందులో చింతపులుసు కూడా యాడ్ చేస్తాం కదా, సో అన్నింటికి సరిపడా ఇక్కడ 6 టైమ్స్ అయితే నేను ఉప్పు యాడ్ చేస్తున్నాను. సో ఇలా ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ రుచికి సరిపడా కారం అండి. సో నేను ఎప్పుడైనా కూడా నాన్ వెజ్కి ఉప్పు అయినా కారం అయినా పావు కేజీకి స్పూన్ చొప్పున అలా యాడ్ చేస్తాను. సో 1.5 కేజీకి ఇక్కడ 6 స్పూన్స్ కారం అయితే యాడ్ చేశానండి, అక్కడ చూపిస్తున్న ఆ స్పూన్ కొలతతో. సో 6 టైమ్స్ అయితే యాడ్ చేశాను కారము. కారం వేస్తున్నప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను, అందుకే లాస్ట్కి స్పూన్ కొలత చూపిస్తున్నాను. సో ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రెష్ అల్లం పేస్ట్. నాన్ వెజెస్కైనా ఏదైనా కర్రీస్ ప్రిపేర్ చేసినప్పుడైనా అల్లం పేస్ట్ తాజా ఉంటేనే ఆ కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో ఇక్కడ ఒక 2 స్పూన్స్ నేను అల్లం పేస్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నేను 1 ఫుల్ లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇలా నిమ్మరసము చేప ముక్కలకి పట్టించడం వల్ల మనము చేపలు పులుసు మసులుతున్నప్పుడు ముక్క విరగకుండా నీట్గా అలానే ఉంటుందండి. చేప ముక్క పులుసు మసిలిన తర్వాత ఒక్కోసారి తుల్లు తుల్లు అయిపోతుంది కదా, సో అలా ముక్క విరగకుండా నీట్గా ఉంటుంది. ప్లస్ నీచు వాసన కూడా రాదు. నెక్స్ట్ ఇక్కడ ఇవన్నీ చేపల ముక్కలకి కలుపుకోవడానికి ఆయిల్ అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశానండి. సో ఇప్పుడు ఇవన్నింటినీ కూడా మంచిగా అన్నీ మిక్స్ చేసేసుకొని చేప ముక్కలు అన్నింటికి పట్టేలాగా కలిపేసుకోవాలండి. సో ఇలా ప్రతి పీస్కి పట్టేలాగా ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ అన్నీ అయితే పట్టిస్తున్నాను. సో ఫైనల్గా ఉప్పు కారం అన్నీ పట్టించాక ఇలా అయితే కనిపిస్తుందండి. సో ఇప్పుడు నేను దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రీజర్లో అయితే పెట్టి మ్యాగ్నేట్ చేస్తున్నాను. ఆ లోపు చేపల పులుసుకి కావాల్సిన రిమైనింగ్ ప్రిపరేషన్ చేసుకునే లోపు ఇది మ్యాగ్నేట్ అవుతుందని చెప్పేసి డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేశానండి.
నెక్స్ట్ ఇక్కడ నేను చేపల పులుసుకి కావాల్సిన చింతపులుసునైతే రెడీ చేసుకోవడానికి ఇలా పెద్ద నిమ్మపండు సైజులో చింతపండునైతే నానబెట్టుకుంటున్నానండి. ఫస్ట్ చింతపండును ఒకసారి కడిగేసిన తర్వాత ఇలా 1 గ్లాస్ వాటర్ అయితే పోసి మంచిగా నానబెడుతున్నాను. సో అలా చింతపండు మునిగే వరకు వాటర్ అయితే పోసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఈ చింతపండు నానేలోపు రిమైనింగ్ ప్రాసెస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చిన్న ప్యాన్ పెట్టేసి, సో ఇప్పుడు చేపల పులుసులోకి నేను స్పెషల్గా గ్రేవీ చేస్తాను. సో ఆ గ్రేవీకి కావాల్సిన మసాలాను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసిన తర్వాత అన్ని 1 1 స్పూన్తో ధనియాలు, మెంతులు, జీలకర్ర. ధనియాలు ఉన్న మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో జీలకర్ర వేసుకోవాలండి, లేదంటే జీలకర్ర మాడిపోతుంది. సో అలా అవి డ్రై రోస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ షిఫ్ట్ చేసేసుకొని రిమైనింగ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి ఇలా అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇందాక చూపించిన అదే కడాయిలో ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని అయితే మంచిగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ని నేను కొంచెం ఫ్రై అయ్యేలాగా చేసిన తర్వాత దాన్ని పేస్ట్ లాగా చేసేసి చేపల పులుసులో అయితే వేస్తానండి. యాక్చువల్గా అయితే కట్టెల పొయ్యి ఉన్న వాళ్ళు ఉల్లిగడ్డని అలా బొగ్గుల మీద కాల్చేసి చేస్తారు కదండి, దానివల్ల చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. సో మనకి ఇప్పుడు ఆప్షన్ లేదు కాబట్టి ఇలా కడాయిలో ఆనియన్స్ వేసుకొని ఒక్క హాఫ్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని అయితే షిఫ్ట్ చేసేసుకొని నెక్స్ట్ మిక్సీ పట్టేసుకోవడమే. సో ఇక్కడ నేను ముందుగా జీలకర్ర, ధనియాలు, మెంతులు ఫ్రై చేసుకున్నాను కదండి. సో వాటిని మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా మెత్తగా పౌడర్ లాగా అయితే పట్టేసుకోవాలండి, బరకగా అయితే ఉంచకూడదు. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మెత్తగా. సో ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే జార్లో ఇందాక ఆనియన్స్ ఫ్రై చేశాను కదా, సో ఆ ఆనియన్స్ కూడా వేసుకొని మిక్సీ పడుతున్నాను. సో ఆనియన్ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది ఇక్కడ. ఫైనల్గా ఇక్కడ చేపల పులుసుకి కావాల్సిన మసాలాలు అయితే రెడీ అయిపోయాయండి. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇందాక చేపల ముక్కలకి నేను ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి ముక్కలన్నీ కలిపేసుకున్నాను కదా, సో అందుకే ఇప్పుడు ఇక్కడ జస్ట్ 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత నెక్స్ట్ ఒక 3 to 4 మిరపకాయల్ని ఇలా సన్నగా పొడవైతే కట్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఇక్కడ మిరపకాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్, ఒక బిగ్ సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్న చిల్లీస్ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి ఇక్కడ ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అవుతున్న టైంలో ఇందులోకి ఒక 4 ఇలాచీలు, 4 లవంగాలు, కొంచెం హాఫ్ సైజు ఇలా దాల్చిన చెక్క అయితే వేసానండి. సో ఒకసారి అన్నీ కలుపుకోవాలి ఇలా.
ఇలా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక 2 కట్టలు మెంతి తీసుకున్నానండి. సో మెంతిని కూడా ఇలా చిన్నగా మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు 2 కట్టల మెంతి వేసిన తర్వాత చేపల పులుసులోకి ఇలా మెంతి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడు ఒకసారి అన్నిటినైతే ఇలా కలిపేసుకొని కాసేపు వేగనివ్వాలి. మెంతి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు ఆ పసుపు కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. మెంతి కూర కూడా ఇక్కడ ఇలా పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి అండి, లేదంటే మెంతి స్మెల్ వస్తుంటుంది. సో ఇప్పుడు దీనిలోకి చింతపులుసుని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందాక 1 గ్లాస్ వాటర్ పోసి చింతపండు అయితే నానబెట్టాం కదా, సో ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం చింతపులుసుని అయితే ఇలా తీసేసుకోవాలండి. సో ఇప్పుడు చింతపులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఈ చింతపులుసుని అయితే మరగనివ్వాలి. ఇక్కడ 10 మినిట్స్ తర్వాత చింతపులుసు అయితే బాగా మరిగిపోయిందండి. సో ఇలా మరుగుతున్న టైంలో ఇప్పుడు మనం చేప ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక ఫ్రిడ్జ్లో మ్యాగ్నెట్ అవ్వడం కోసం చేప ముక్కలను అయితే పెట్టాం కదా, సో వాటిని తీసి ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఈ పులుసులో వేయాలి. ఇలా ముందుగానే చేప ముక్కలకి ఉప్పు కారం ఇవన్నీ కలిపేసి పెట్టుకోవడం వల్ల పులుసులో పీస్ మసలైన తర్వాత కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. సో ఇక నేనైతే ఇలా అన్ని ముక్కలు అయితే వేస్తున్నాను. ఇలా చేప ముక్కలన్నింటినీ పులుసులో మునిగేలాగా వేసుకున్న తర్వాత ఇంకా గరిటె మాత్రం అస్సలు పెట్టకూడదండి. గరిటెతో మాత్రం చేప ముక్కల్ని ఎప్పుడు కూడా కలపకూడదు, విరిగిపోతాయి ముక్కలు ముక్కలుగా. హై ఫ్లేమ్లో కూడా మసలనివ్వద్దండి, ముక్క తుల్లు తుల్లుగా విరిగిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే చేప పులుసు మరగనివ్వాలి. చూస్తున్నారు కదా, పీసులన్నీ కూడా ఇలా పులుసులో వేసిన తర్వాత ఎంత స్పైసీగా కనిపిస్తుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ పీస్ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చేపల పులుసు ఇలా మరుగుతున్న టైంలో ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ను ఈ జీరా, ధనియాలు, మెంతుల పౌడర్ ఉంది కదండి, సో అవైతే యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ జీలకర్ర, మెంతులు, ధనియాలు కలిపి మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, ఆ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అది వేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ని కూడా ఇంకా వేసేసుకోవడమే. ఇక్కడ ఆనియన్ పేస్ట్ చేప ముక్కలకి పట్టి మంచి టేస్ట్ రావడం కోసం ఇంకో 10 మినిట్స్ అయితే చేప పులుసుని మంచిగా ఉడకనివ్వాలి అండి. 10 మినిట్స్ తర్వాత చేపల పులుసు అయితే ఇలా మంచిగా ఉడుకుతుందండి. సో ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ కర్రీ తయారైపోవడానికి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా గార్నిషింగ్ కోసం నేనైతే ఇక్కడ కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ చేపల పులుసుని అలా ఉడకనిచ్చేసి నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసి ఇంకా వేరే డిష్లోకి సర్వ్ చేసేసుకోవడమే అండి. సో ఇక్కడ నేను కొత్తిమీర వేసిన 2 మినిట్స్ తర్వాత ఇంకా ఫిష్ పీసెస్ని అయితే ఒకసారి చెక్ చేస్తున్నానండి, పీస్ మంచిగా ఉడికిందా లేదా అని. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో, ఎక్కడ కూడా ముక్క కొంచెం కూడా విరగలేదు. సో ఇంకా ఫైనల్గా నేనైతే ఇలా వేరే డిష్లోకి సర్వ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి డెకరేట్ కోసం ఇలా కొత్తిమీర అయితే వేసుకున్నాను. చూడండి పీసెస్ అన్నీ కూడా ఎంత సూపర్గా ఉన్నాయో. అండ్ కర్రీ కూడా అండి రియల్గా సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. చూడ్డానికి కూడా ఎంత టెంప్టింగ్గా కనిపిస్తుందో చూడండి. ఇదండి నేను ప్రిపేర్ చేసిన చేపల పులుసు. ఎలా ఉందో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.